కురు తేటరు మొట్టెత బేడా <laughs> <Dara. laughs> <laughs> ఈ చాక్లెట్ చాక్లేట్ కొట్రే తిన్నీ కొట్రె తిన్నీ అ ಅಲ್ಲ ಎಲ್ಲೋ ಕಾತ ಅಲ್ಲೋ ಕಾತವಾ ಗುಡ್ ಗುಡ್

నాక్యాంటూరు ఎంత నీనా ఎవరు కదా

சாக்லேட் தின்ட்டு ஏமாத்தது వేడాక ఐతన్ చాకటి తినుమరా ఐతి నృతి చాకటి తినుమరా చాకటి తినుమరా ఎక్కే వట్టె వల్లే అల్లలుడు చాకటి తినుమరా అల్లలుడు అల్లలు కాటివే నే తన్నడు చాకటి తినుగుదువా கட அல்லு உட்கே கட்யா